శ్రీకాకుళం జిల్లాలో గత 3 రోజులకు కుడుతున్న వర్షాలకి రెల్లిగడ్డ అయితే పూర్తిగా జలమయమైంది. యువతల పొందూరు మండలం, యువతల సంతకవిటి మండలం పూర్తిగా రహదారి అయితే పూర్తిగా దిగ్బంధం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యలో 3 రోజులుగా వర్షాలు కురుస్తున్న చిన్న వాగు మొత్తం వరదమయంగా అయిపోయింది. ఇక్కడైతే పలు గ్రామాలకి ఆటోలు కానీ ఎటువంటి దారి కానీ అవకాశాలు లేకుండా పోయింది. చూశారు కదా, ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడైతే స్థానికులు అయితే కొంతమంది ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఏంటి, ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఇంతవరకు ఎందుకు ఏర్పాటు కాలేదు, అదేవిధంగా వ్యవసాయానికి ఎటువంటి ఇబ్బంది కలిగింది, రాకపోకలు ఏ విధంగా ఇబ్బంది జరిగేవి అనేది ఇక్కడ మనకు స్థానికులు అడిగి తెలుసుకుందాం రండి. చెప్పండి, ఇక్కడ రెల్లిగడ్డ ఇక్కడ పరిస్థితి ఏంటి?
మొత్తం పొందూరుకు కవిటి మండలంకి రైలు గడ్డ ఉందండి. పంటలు అన్నీ వరిసేలు జొన్నసేలు అన్నీ మునిగిపోయాయండి. బాగా ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు పెద్దలు అందరూ వెళ్ళడానికి ఇక్కడ ఎప్పుడు ప్రతి సంవత్సరం వేసిన మొత్తం రోడ్లన్నీ కొట్టేసేయండి. ఈసారి బాగా వేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. పంటలు వరిసేలు జొన్నసేలు అన్నీ మునిగిపోయేవి. అన్నీ బాగా రోడ్లు వాహనాలు 3 రోజుల కాంచి తిరగటం లేదు. చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం సహకరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏ వాహనాలు తిరగట్లేదు. పొందూరు సంతకవిటి మండలం మధ్యలో రెల్లిగడ్డ ఉంది, బాగా వాటర్ వస్తుంది.
ఓకే, అదే మీరు చెప్పండి, ఇప్పుడు ఇటు నుంచి యువతల నుంచి అవతల రోడ్డుకి వెళ్ళాలంటే ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఇటువరకు వ్యవసాయ పొలాలకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా? ఈ రెల్లిగడ్డ ఏమైనా అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? ఇంత ప్రతి సంవత్సరం ఎలాగైనా జరుగుతుందా, లేదంటే ఈ సంవత్సరం ఎలా ఉందా చెప్పండి.
ఇది ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది. ఈ సంవత్సరమనే కాదు, ఇది ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది. అవతల వైపు ఒక 40 గ్రామాలు, అవతల వైపు ఒక 40 గ్రామాలకి ఇదే మెయిన్ రోడ్డు, ఇదే మెయిన్ బ్రిడ్జ్ కూడా. ఈ బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాలుగా ఇలాగే డ్యామేజ్ అవుతుంది. మళ్ళీ వస్తున్నారు, ఏదో కొంచెం చేస్తున్నామనే చేస్తున్నారు, కానీ ఏమీ క్లీన్ కావట్లేదు. దీనివల్ల ఏంటంటే మన రాకపోకలకి చాలా ఇబ్బంది అయిపోతుంది. యువతల నుండి జనం అవతలకి వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది. అవతల నుండి అవతలకి రావాలంటే ఇది మెయిన్ రోడ్ కాబట్టి ఈ రోడ్డు కొట్టుకెళ్ళిపోవడం వల్ల ఇలాగ అవుతుంది. ఇది మళ్ళీ ఈ వరద తగ్గిన తర్వాత కూడా ఈ బ్రిడ్జ్ ఏమి బాగోవడం లేదు, మధ్యలో ఇరిగిపోతుంది, అటువైపు వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు ఈ బ్రిడ్జ్ వల్ల. దీన్ని కొంచెం ఏమైనా ప్రభుత్వం మరమ్మతులు కొంచెం గట్టిగా చేస్తే కొంచెం ఈ నెక్స్ట్ సంవత్సరం
అయితే ఈ పరిస్థితిని ఇదివరకే ఎవరైనా అధికారులు కానీ నాయకులు కానీ ఏమైనా వచ్చి సమీక్షించడం జరిగిందా? ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వడం జరిగిందా?
ఇంతకు ముందు అయితే కొంతమంది నాయకులు వచ్చారు, చూశారు, చూసి వెళ్తున్నారు అంతే. ఏమి దీనివల్ల ఏ పట్టించుకోవట్లేదు. పట్టించుకోవడం అంటే వచ్చి మామూలుగా ఏదో చేస్తున్నామన్న నామమాత్రానికే చేస్తున్నారు తప్ప ఏమి దీనివల్ల ఉపయోగం అయితే ఏం లేదు. ప్రభుత్వం ఏదో చేస్తున్నామన్నట్టు చేస్తున్నారు అంతే నాయకులు.
ఓకే, చెప్పండి ఇప్పుడు. అయితే ఇది పరిస్థితి. రెల్లిగడ్డ ఇది ఏదైతే ఉందో వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది ఇంతకుముందు ఎన్ని రోజుల నుంచి ఇలా జరుగుతుంది? మీ ఇక్కడ మీ అనుభవం ఏంటి?
ఈ రెల్లిగడ్డ పొందూరు టు సంతకవిటికి మెయిన్ మార్గం రహదారి. దీనికి ఎప్పటి నుంచో ఎంతోమంది ఎన్నో ప్రభుత్వాలు మారాయి. కానీ గత ప్రభుత్వంలో దీనికి 49 కోట్లు శాంక్షన్ అయ్యింది. ఈ బ్రిడ్జ్ కోసమే 9 కోట్లు, 40 కోట్లు పొందూరు అడ్ర రాపాక్ జంక్షన్ నుంచి సంతకవిటి వరకు డబల్ రోడ్డు వేయడానికి శాంక్షన్ కూడా అయింది. కానీ ఏ కాంట్రాక్టర్ గారు ఎవరు రాలేదు, చేయడం జరగలేదు. దానికి ఎన్నో కారణాలు ఏవో ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో కనీసం ఆ పని అయినా పూర్తి చేసి ఇక్కడ ఈ రెల్లిగడ్డ సమస్యని, ఎన్నో గ్రామాలకి అనుసంధానమైన రోడ్డు ఇది, పొందూరుకి కనెక్టివిటీ రోడ్డు. సంతకవిటి నుంచి వ్యాపార రీత్యా, చదువుల రీత్యా, ఉద్యోగాల రీత్యా అనేక రకాలుగా ఇది చాలా ఉపయోగపడే రోడ్డు. ఈ బ్రిడ్జిని గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి ఈ బ్రిడ్జిని త్వరగా నిర్మించి ప్రజల తాలూకా అవసరాలను తీరుస్తారని గవర్నమెంట్, ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. ప్రతి ప్రభుత్వం తాలూకా ఎమ్మెల్యేలు, వాళ్ళ తాలూకా ప్రతినిధులు చూస్తున్నారు. వాళ్ళు కూడా ఈ రోడ్డు అంటే వెళ్తారు కదా, వాళ్ళకి తెలియదు ఏముంది. మేము 40 సంవత్సరాల నుంచి ఇది చూస్తున్నాం. ఇది ఇంకా ముందు ఎన్నాళ్ళకి ఇది దీనికి కంప్లీట్ అవుద్ది అనేది వెయిట్ చేయాలి.
ఇప్పుడే కాదు, ఈ సంవత్సరమే కాదు, పూర్వం నుంచి 40 సంవత్సరాలుగా ఇదే సమస్య అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఎంతోమంది అధికారులు వస్తున్నారు, నెక్స్ట్ నాయకులు వస్తున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలన మారుతుంది. అయినా సరే రెల్లిగడ్డ సమస్య అయితే మారడం లేదు. ఇగో చూశారు కదా, ఇక్కడ రెండు ఇవతల పక్క వెళ్తే సంతకవిటి మండలం, అవతల సంతకవిటి మండలం, అవతల రాజాంగం, నెక్స్ట్ విజయనగరం జిల్లా కనెక్టివిటీ. ఇటుపక్క చూసుకుంటే పొందూరు మండలం. ఈ రెండుకి మధ్యలో రెల్లిగడ్డ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ సమస్య అయితే తీరట్లేదు. ఎక్కడైనా అధికారులు, నాయకులు స్పందించి ఈ రెల్లిగడ్డ సమస్యను కంప్లీట్ చేసి బ్రిడ్జ్ అయితే వేస్తారని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది.